ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు సమాధానమును ఆశీర్వాదమును కలుగచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలము కూడా ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కు పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం ద్వారా ధ్యానం చేసుకుందాం. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసించబడును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కు ఆయన అంటూ ఉన్నాడు కదా తన శిష్యులతో, మరి ఆనాడు మరియా ఆ యొక్క స్త్రీ చేసిన అనుభవము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని ప్రేమించుటలో ఆయన అంటూ ఉన్నాడు, నా భూస్థాపము నిమిత్తము ఆమెను చేయనివ్వండి. పై వచనంలో గమనిస్తే మరి ఇది ఎందుకు ఈ యొక్క అత్తరు, ఇదెంతో విలువైనది, దీనిని ఎందుకు వృధా చేయాలి, పేదవారికి అమ్మి ఇవ్వచ్చు కదా అని మరి తెలియచేస్తాడు శిష్యుడైన ఇస్కరియోతు యూదా. ఆ అనుభవంలో ప్రభు ఆమెను గనపరుస్తూ ఉన్నాడు. ఆమె చేసినది మంచిది అని చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ యొక్క మాటలు ప్రభు మనతో కూడా తెలియచేస్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు శిష్యులు కూడా ఆయనను అనుసరించే ఆయన అనుచరులు కూడా ఎవ్వరు చేయలేని ఆ యొక్క త్యాగపూరితమైన ప్రేమపూరితమైన ఆ యొక్క అనుభవము ఆ స్త్రీ చేసిన ఆ యొక్క అనుభవాన్ని మనం చదువుతా ఉన్నాం. ప్రభు అంటున్నాడు, సర్వలోకములో ఎక్కడ సువార్త క్రీస్తును గురించి ప్రకటించబడుతున్నదో అక్కడ ఆమె చేసినది కూడా ప్రచురము చేయబడుతూ ఉన్నది అని ప్రభు ఆమెను గనపరిచాడు. ఆమె చేసిన ఆ యొక్క క్రియను ప్రభు మరి హెచ్చించాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఆ స్త్రీ ప్రభువుని ఎంత మిక్కటంగా ప్రేమిస్తూ ఉందో, ఎంత మరి శక్తివంతంగా ప్రేమిస్తూ ఉందో ఈ అనుభవంలో మనకి కనబడుతూ ఉన్నది. ప్రభువుని ప్రేమించే వారంగా, ప్రభు ప్రేమను పొందుకునే వారంగా మనం కూడా జీవిస్తూ ఉన్నాము. కానీ మన జీవితాలలో విలువైనది, శ్రేష్టమైనది ప్రభువుకి ఇచ్చుటలో, ప్రభువుని సంతోషపరచుటలో మరి ఏ స్థాయిలో మనము ఉన్నాము అనేది పరిశీలన చేసుకోవాల్సిన అనుభవం. ఆయన త్వరలో రానయ్యున్నాడు. ప్రతి ఉదయము కూడా ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది దుర్దినాల్లో దిన దినము కూడా ఈ లోకాన్ని విడిచి గతించిపోతున్న వారు ఉంటూ ఉండగా ప్రతి ఉదయమున సజీవులుగా ఆయన బిడ్డలను లేవనెత్తుతూ, తన శక్తినిస్తూ, తన వాక్కునిస్తూ, ధైర్యపరుస్తూ ఉన్న దేవాతి దేవుని విషయంలో మన అనుభవం ఏ ఏ విధంగా ఉన్నది? మరి ప్రతిదినము కూడా ప్రభు ప్రభువా నన్ను దీవించు అనే అనుభవంలోనే, ప్రభువా నన్ను కాపాడు అనే అనుభవంలోనే ఉండక, మనము కూడా ప్రభువుని మిక్కటంగా ప్రేమించే అనుభవంలో, ప్రభువుకి మన యొక్క జీవితంలో ప్రాధాన్యత ఇచ్చే అనుభవంలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనది విలువైనది సమర్పించే అనుభవంలో అది ఏదైనప్పటికీ కూడా నీకు నీ జీవితంలో నీకు అతి విలువైనది, అవును అతి ప్రియమైనది మరి ప్రభువుకి ఇచ్చుటలో ఈ స్త్రీ మనకి మాదిరిగా కనిపిస్తూ ఉన్నది. ఆ స్త్రీ చేసిన ఆ యొక్క అనుభవాన్ని, మరి ఆమె చేసిన ఆ యొక్క త్యాగమును మరి ప్రియ దేవుని బిడ్డలారా ప్రభు ఎంత ఘనపరిచాడో ఈ రోజున మరి ఆమె గురించి తెలియని వారంటూ కూడా క్రైస్తవ లోకములో ఎవరు కూడా లేరు. అటువంటి అనుభవంలోనే ప్రభు నిన్ను ఘనపరుస్తాడు, ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. ప్రభువుని నీవు మిక్కటంగా ప్రేమించినప్పుడు, అధికంగా ప్రేమించినప్పుడు, నీ కుటుంబం కన్నా, నీ ఉద్యోగం కన్నా, నీకు కలిగిన సమస్తము కన్నా కూడా నీ ప్రభువుకి నీ జీవితంలో మరి మొదటి ప్రాధాన్యత అనుగ్రహించు ప్రియ సహోదరి సహోదరుడా. తద్వారా ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, సర్వలోకములో ఎక్కడ సువార్త ప్రకటించబడుతూ ఉన్నదో ఈ స్త్రీ, అవును ప్రభు తండ్రి నాయనా, నీ కొరకు తండ్రి ఆ యొక్క అత్తరును అవును ప్రభువా సిద్ధపరిచినది. ఆమె అది నీకు సమర్పించినది, ఆమె అది అభిషేకించినది నీ భూస్థాప నిమిత్తము అని. అవును ప్రభువా, మరి ఆనాడు శిష్యులు ఆటంకపరిచినప్పటికీ బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు. అవును తండ్రి, ఆమె విలువైనది ఇచ్చి నిన్ను గనపరిచింది. ఆమె నిన్ను హృదయపూర్వకంగా ప్రేమించింది, హృదయపూర్వకంగా గనపరిచింది, హృదయపూర్వకంగా ఆరాధించింది. మొదటి ప్రాధాన్యత తండ్రి, ఆ అత్తరు ఎంత విలువైనదో అంతకన్నా నీవు గొప్ప విలువైన దేవుడు అని గుర్తెరిగి అది ఆమె నీకు సమర్పించిన అనుభవంలో ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా వారి జీవితాల్లో విలువైనది, శ్రేష్టమైనది ఇచ్చి నిన్ను గనపరిచేవారుగా, అంతకన్నా శ్రేష్టమైన గొప్ప దేవుడు నా జీవితంలో ఉండగా ఇది నాకు చాలా అల్పమైనది అను అనుభవంలో నిన్ను ప్రేమించుటలో, నిన్ను సేవించుటలో, నిన్ను ఆరాధించుటలో, నిన్ను గనపరచుటలో ఈ స్త్రీని పోలి అవును ప్రభువా నీ బిడ్డలైన మమ్ములను బలపరచండి. ప్రతి ఉదయము నాయనా నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరిక తీర్చుచున్న దేవుడవు నాయన. నీ కాపుదల లేకపోతే మేము జీవించలేము, నడవలేము తండ్రి. నీ యొక్క నూతన వాత్సల్యతను అనుదినము పుట్టిస్తున్న దేవుడవు. ఈ ఉదయకాలం ఈ మాటలు వినా నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యమును నిన్ను ప్రేమించుటలో, అధికముగా ప్రేమించుటలో నాయనా నీ బిడ్డలను ఆశీర్వదించమని, వారికి కలిగిన సమస్యల నుంచి, కలిగిన వ్యాధుల నుంచి, కలిగిన ప్రతి కష్టము నుంచి నువ్వు విడిపించే దేవుడో, ఆదరించే దేవుడో, ఓదార్చే దేవుడో. నీ దయగలిగిన హస్తాలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ ఏ పరిస్థితులను బట్టి భయపడక, చింతించక నాయనా నీ బిడ్డలను ఆదరించమని, నీ వాక్యము చేత బలపరచమని, నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.